Hi guys, welcome back to my YouTube channel.
మేము చేయబోయే రెసిపీ వచ్చేసి నేతి బొబ్బట్లు. నేతి బొబ్బట్లకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఈ కప్తో టూ కప్స్ మైదా, హాఫ్ కప్ నెయ్యి, రెండు యాలక్కాయలు, పావు కేజీ బెల్లం, తగినంత ఉప్పు, మూడు ఈ కప్తో త్రీ కప్స్ పచ్చానపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం.
మనం నానబెట్టుకున్న పచ్చానపప్పుని కుక్కర్లో వేసి ఉడికించుకున్న ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించు ఉడికించుకుందాం.
టూ కప్స్ మైదా వేసుకుందాం. టూ కప్స్ మైదా వేసుకొని దాంట్లో చిటికెడు ఉప్పు వేసుకుందాం. వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. వేసుకొని నెయ్యి బదులు డాల్డా కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని చపాతీ ఇలా చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం.
పప్పు అంతా ఉడికిందండి. ఇప్పుడు మనం తీసుకుంటున్నాం. ఉడికిందా లేదో చూద్దాం. పప్పు అనేది మొత్తం మెత్తగా ఉడికిపోయింది. ఈ ఉడికిన దాంట్లో మనం బెల్లాన్ని కరిగించుకుందాం. దాంట్లో ఇసుక ఏమన్నా చెత్త ఉండిద్దామని ఇరిగి మొత్తాన్ని కరిగించుకుందాం. కరిగించుకున్న దాన్ని ఆ పప్పులోకి పోసేద్దాం. కరిగించుకున్న దాన్ని మొత్తాన్ని పోసేసుకుందాం. పోసేసుకొని దాంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. యాలకుల పొడి వేసుకొని మొత్తం కలుపుకుందాం ఒకసారి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
ఇలా మనం కలుపుకున్న పిండిని రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు మనం bobbatlu చేద్దాం. bobbatlu చేయడానికి ఇలాంటిది ప్లాస్టిక్ కవర్ ఇలా కట్ చేసుకొని ఇలా ఒకటి తీసుకున్నాం మేము. దీని మీద ఆయిల్ వేసుకోవాలి. లైట్గా ఆయిల్ రాసుకుందాం.
ఆయిల్ రాసుకుందాం ఇలా పేపర్కి చుట్టూ. ఆయిల్ అనేది ఎంత రాసుకుంటే బొబ్బట్టు అనేది అంత బాగా వస్తుంది. ఇలా సగానికి సగం పేపర్కి ఆయిల్ రాసుకుందాం. ఇలా రాసుకున్న తర్వాత మనం చేసుకున్న బాల్స్ని తీసుకొని దీన్ని ఇలా వెడల్పుగా చేసుకుందాం. ఇలా చేసుకున్న దాంట్లో మనం తయారు చేసుకున్న బొబ్బట్టు పప్పుని ఇలా దీంట్లో పెట్టుకుందాం. ఇలా పెట్టుకొని మనం దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చిన్నగా ఇలా పప్పు అనేది బయటికి లేకుండా మొత్తం ఇలా క్లోజ్ చేసుకుందాం. ఇలా పప్పు ఎక్కడా బయటికి కనిపించకుండా ఇలా చేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకున్న దీని మీద ఇలా ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఇలా ఆయిల్ వేసుకొని మనం ఈ పేపర్ని ఇలా క్లోజ్ చేసుకుందాం. క్లోజ్ చేసుకొని ఇలా క్లోజ్ చేసుకుందాం. ఇలా క్లోజ్ చేసుకొని దీన్ని ఇలా చిన్న చిన్నగా ప్రెస్ చేసుకుంటూ మీకు బాగా పెద్దదిగా కావాలని అనుకుంటే మనం బాల్స్ ఎంత పెద్దగా చేసుకోవాలి, చేసుకొని బాగా పలుచగా చేసుకుంటే నీట్గా పెద్దగా వస్తాయి. ఇలా మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకుంటా పెద్ద పెద్ద ఇలా చేసుకోవాలి. ఎక్కడ కూడా లావుగా ఉండకూడదు, ఇలా ఉండాలి. మీకు ఎటువైపైనా ఎడ్జెస్ లావుగా అనిపిస్తే మళ్ళీ ఇలా వేసుకోండి ఒకసారి. ఇలా వేసుకొని ఎడ్జెస్ లావుగా ఉన్న వైపు ఇలా ప్రెస్ చేసుకోండి నీట్గా.
మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకొని మనం చేసి పెట్టుకున్న bobbatlu వేసుకుందాం. ఇలా bobbatlu వేసుకొని కాల్చుకుందాం. రెండు వైపులా రెండు వైపులా కాల్చుకుందాం.
నేతి bobbatlu అనేది ఈ విధంగా వచ్చినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ నేతి బొబ్బట్లని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.